హలో అండి, నేను Doctor Abeed Ahmed, M B B S M D general medicine, working at M S hospital. ఈరోజు గ్యాస్ట్రో ఈసోఫేజల్ రిఫ్లెక్స్ డిసీజ్ ఇంకా ఎండోస్కోపీ యొక్క ఇంపార్టెన్స్ గురించి డిస్కస్ చేద్దాము. గ్యాస్ట్రో ఈసోఫేజల్ రిఫ్లెక్స్ డిసీజ్ అంటే ఎప్పుడైతే తిన్న ఫుడ్ కానీ, ఫుడ్ కంటెంట్స్ కానీ, లేదా పొట్టలోని యాసిడ్ కానీ తిరిగి ఆహార వాహిక అంటే ఈసోఫేగస్లోకి రిటర్న్ రావడాన్ని గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రిఫ్లెక్స్ అంటారు. ఇలా ఉండడం వల్ల ఈ పొట్టలోని యాసిడ్ క్రానిక్గా అంటే చాలా రోజులు ఇట్లా రిటర్న్ రావడం వల్ల ఈసోఫేగస్ యొక్క ఇన్ఫ్లమేషన్ వస్తుంది. అదేవిధంగా ఆ ఈసోఫేగస్లో కొన్ని చేంజెస్ జరగడం వల్ల దాంట్లో అల్సర్స్ తయారయ్యే అవకాశం ఉంటుంది. కొన్నిసార్లు బ్యారెట్స్ ఈసోఫేగస్ ఇంకా అడినోకార్సినోమా అనే క్యాన్సర్ కూడా వచ్చే అవకాశం అనేది ఉంటుంది. సో చాలామందికి ఈ ఈసోఫేజియల్ రిఫ్లెక్స్ డిసీజ్ అనేది ఉంటుంది, కానీ కొద్ది మందిలో ఈ ఈసోఫేగస్ యొక్క క్యాన్సర్ కూడా వచ్చే అవకాశం అనేది ఉంటుంది. జనరల్గా ఈ గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రిఫ్లెక్స్ డిసీజ్ వాళ్ళు ఎలా సిమ్టమ్స్తో ప్రజెంట్ అవుతారు అంటే మెయిన్గా ఛాతీలో మంట, తిన్న ఫుడ్ రిటర్న్ రావడం కానీ, అదేవిధంగా దగ్గు రావడం కానీ, లేదంటే కొద్ది మందికి లాంగ్ డ్యూరేషన్లో ఇలాంటి సిమ్టమ్స్ ఉన్న తర్వాత ఆ ఈసోఫేగస్ అనేది మొత్తం అల్సర్స్ రావడం వల్ల సన్నబడిపోయి తిన్న ఫుడ్ కూడా మింగలేకపోవడం కూడా కొద్దిమంది పేషెంట్స్లో ఉంటారు. ఇలాంటి సిమ్టమ్స్ని మనం డిస్ఫేజియా అంటారు. అంటే తిన్న ఫుడ్ మింగకపోవడం అనేది dysphagia. So gastroesophageal reflux disease యొక్క కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ తెలుసుకుందాము. ఒకటి ఒబేసిటీ, చాలా లావుగా ఉండడం ఒకటి. Second smoking, third H pylori infection అంటే స్టమక్ యొక్క ఒక రకమైన ఇన్ఫెక్షన్. ఈ మూడు ఫ్యాక్టర్స్ అనేవి ఇంపార్టెంట్. అదేవిధంగా స్పైసీ ఫుడ్స్ తీసుకోవడము, కెఫెన్ ఎక్కువ తీసుకోవడము, చాక్లెట్స్ తీసుకోవడం లాంటివి కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రిఫ్లెక్స్ డిసీజ్లో ఎప్పుడు ఎండోస్కోపీ చేయించుకోవాలి? మెయిన్గా గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రిఫ్లెక్స్ డిసీజ్ ఉన్న వాళ్ళు చాలామంది పేషెంట్స్ ఇంటి దగ్గరే ప్యాంటోప్రజోల్స్ కానీ రాబిప్రజోల్స్ కానీ వాడుతూ నెలల తరబడి ఉంటారు. అలా అస్సలు చేయకూడదు. ఎప్పుడైతే ప్రాపర్గా ఒక వన్ మంత్ ఈ పీపీఐస్ అంటే ప్రోటాన్ పంప్ ఇన్హిబిటార్స్ వాడిన తర్వాత కూడా ఎటువంటి సిమ్టమ్స్ రిలీవ్ అవ్వకుంటే ఇమీడియట్గా ఎండోస్కోపీ చేయించుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే దీంట్లో మనం కాంప్లికేషన్స్ని ఫైండ్ అవుట్ చేయవచ్చు. అదే ఈసోఫెజైటిస్ అంటే ఈసో ఈసోఫేగస్ యొక్క వాపు రావడం కానీ, లేదంటే అల్సర్స్ ఉండడం కానీ, లేదా స్ట్రిక్చర్స్ ఉండడం అంటే ఈ పేగు యొక్క నాళము చిన్నగా అవ్వ అవ్వడం కానీ, లేదంటే కొద్ది మంది పేషెంట్స్లో ఇలాంటి వాళ్ళల్లో క్యాన్సర్ కూడా డిటెక్ట్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది..